ఉప్పు, పసుపు, కారం, నూనె మూడు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాగా కడాయి పెట్టి అందులో ధనియాలు వేసి, జీలకర్ర కూడా వేసి, 5-6 మెంతులు, అలాగే 10 ఎండుమిర్చి కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసి లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అలాగే ఒక వెల్లుల్లి కూడా వేసేయాలి. అదే ప్యాన్లో తగినంత నూనె పోసి, నూనె కొంచెం ఎక్కువ పోయాలి, చేపల పులుసులో టేస్ట్ బాగుంటుంది. దీని తర్వాత పోపు దినుసులు వేయాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసి, కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డ బాగా వేగాక టమాటాలు కూడా వేసి మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మసాలా అంతా పేస్ట్ చేసి వేగిన టమాటాల్లో వేసేయాలి. మసాలా బాగా వేగి నూనెంతా పైకి వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసేయాలి. చింతపండు కూడా వేసిన తర్వాత తగినంత ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. బాగా వేగి ఇలా నూనెంతా పైకి వచ్చిన తర్వాత మసాలా నీళ్ళు కొన్ని తగిన నీళ్ళు కూడా పోసేసి స్టవ్ సిమ్ హైలో పెట్టి బాగా నూనె నీళ్ళన్నీ బాగా మరగనివ్వాలి. నీళ్ళన్నీ బాగా తెల్లి దగ్గర పడుతున్నప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేయాలి. అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడే కలుపుకోవాలి, తర్వాత ఉడికిన తర్వాత అన్నీ చీలిపోతాయి. అందుకే ముందుగానే బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని చేప ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. చేప ముక్కలు ఉడుకుతున్నప్పుడు అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేసేయాలి. అవి కూడా వేసి మంచిగా కలుపుకొని చేప ముక్కలు కూరంతా దగ్గర పడి ముక్కలు ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. కూరంతా దగ్గర పడి చేప బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది. దీంట్లో బెస్ట్ కాంబినేషన్ సంగటితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది.